చంద్రాయణగుట్ట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బండ్లగూడ మొఘల్ కాలేజ్ వద్ద డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ఈ తనిఖీలను traffic DCP Venkateswarlu, traffic ACP Chandrayangutta division V Chandrakumar వారి బృందం పర్యవేక్షించారు.
మధ్యకాలంలో జరిగే చాలా యాక్సిడెంట్స్లలో డ్రంక్ డ్రైవింగ్ చేయటం వల్లనే చిన్న ప్రమాదం కూడా పెద్ద ప్రమాదంగా మారిపోతుంది. వెహికల్ కంట్రోల్ లేక వాహనాలను నడపటం వల్ల తాగి చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇంతకుముందు మేము డ్రంక్ డ్రైవింగ్ సాటర్డే, సండే వీకెండ్లలో జరిపేది. అదేవిధంగా లేట్ నైట్ అంటే 11 తర్వాత కానీ లేదా 9 నుంచి కానీ ఇట్లా డ్రంక్ డ్రైవ్ చేసేది. మరి ఆదేశానుసారము మా జాయింట్ సిపి జోయల్ డేవిస్ గారి సూచనల ప్రకారము సర్ప్రైజింగ్గా డ్రంక్ డ్రైవింగ్ చేస్తున్నాము. రోడ్లపైన టైం అంటూ ఉండదు, ఎప్పుడైనా చేయొచ్చు. అదేవిధంగా ఓన్లీ డ్రంక్ డ్రైవ్ అంటే దాదాపు ఆల్రెడీ జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే ఒక 5 మెంబర్స్ డ్రంక్ డ్రైవ్ చేసి ఈ టైంలో నడపడం జరిగింది. ఇక మీదుట కూడా ఇలాంటి డ్రంక్ డ్రైవింగ్ అనేది సర్ప్రైజింగ్గా ఇక్కడే కాకుండా ఎక్కడైనా హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మేము చేస్తాము. మా ఏసీపీ చంద్రకుమార్ గారు, సీను నాయక్ గారు వాళ్ళ యొక్క టీం ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ముందే ప్లాన్ చేసుకొని దాని ప్రకారము ఇక్కడ డ్రంక్ డ్రైవ్ కండక్ట్.